Hi hello welcome to my channel Videshi Maata Vanta. ఇవాల్టి మన రెసిపీ ఈజీ అండ్ క్విక్ సొరకాయ రోటీ. అండ్ దీనికి మనకి కావాల్సిన Ingredients: తరిగిన సొరకాయ, గోధుమ పిండి, బియ్యపిండి, ఆయిల్, పచ్చిమిర్చి పేస్ట్, జింజర్ గార్లిక్ పేస్ట్, కరివేపాకు, కొత్తిమీర, నువ్వులు, జీలకర్ర అండ్ సాల్ట్. సో దీనికి మనం ఫస్ట్ ఇలాంటి ఒక బౌల్లో తరిగిన సొరకాయని యాడ్ చేసుకుందాం, followed by all other ingredients. So first మనం డ్రై ఇంగ్రీడియంట్స్ని యాడ్ చేసుకుంటున్నాం. Except wheat flour and rice flour మిగతావన్నీ యాడ్ చేసుకున్న తర్వాత దీన్ని ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాం. ఈ మిక్స్ చేసుకున్న దాంట్లో let's add rice flour. So ఒక two and half tablespoons of rice flour అయితే సరిపోతుంది. అండ్ దీంట్లో ఇప్పుడు let's add wheat flour. So wheat flour quantity, గోధుమ పిండి క్వాంటిటీ ఏంటి అంటే మన ఈ పిండి, మనం కలిపే పిండి కన్సిస్టెన్సీని బట్టి ఆ ఫ్లోర్ యాడ్ చేసుకుంటూ వెళ్ళాలి. దీనికి స్పెసిఫిక్ క్వాంటిటీ అంటూ ఏముండదు. And moreover the important thing is, చాలామంది ఓన్లీ వీట్ ఫ్లోర్, ఓన్లీ గోధుమ పిండితో ఈ రోటీ చేస్తారు. So it is up to you whether you want to add rice flour or not. But rice flour add చేస్తే ఆ కొంచెం టెక్స్చర్లో చేంజ్ ఉంటుంది అండ్ బాగుంటుంది. So I would recommend you to add it. So ఇప్పుడు దీన్ని మనం బాగా మిక్స్ చేసుకుందాం. సో ఇది చపాతీ లాంటి కన్సిస్టెన్సీ ఉండదు, కొంచెం చపాతీ పిండి కంటే మెత్తగా ఉంటుంది. సో దాన్నలా ఆ కన్ ఆ టెక్స్చర్ వచ్చేంత వరకు బాగా మిక్స్ చేసుకోండి. అలా పిండి మిక్స్ చేసుకున్న తర్వాత ఇలాంటి ఒక చాపింగ్ బోర్డ్ పైన ఒక వెట్ క్లాత్ వేసి దానిపైన కొంచెం వాటర్ అప్లై చేసి పిండిని తీసుకోండి.
అండ్ దీన్ని మనం ఈ వెట్ క్లాత్ పైన ప్రెస్ చేసుకుంటున్నాం. మీకు అవైలబుల్ ఉంటే మీరు పూరీ ప్రెస్ కూడా యూస్ చేయొచ్చు. సో ఇలా రౌండ్గా ప్రెస్ చేసుకోండి అండ్ మేక్ షూర్ ఈవెన్గా స్ప్రెడ్ అయ్యేలా చూసుకోండి. ఇన్ కేస్ ఎలాంటి టైంలో అయినా స్టిక్కీ అనిపిస్తే కొంచెం వాటర్ని తీసుకుని వాటర్ని వైప్ చేసుకుని హ్యాండ్ పైన మళ్ళీ ప్రెస్ చేయడం స్టార్ట్ చేయండి. సో అంతే. ఇప్పుడు దీన్ని మనం ఇలా ఇలా హ్యాండ్తో తీసి ప్యాన్ పైన వేసుకోవాలి. అండ్ దీన్ని మనం ఆయిల్ వేసి టూ సైడ్స్ కొంచెం గోల్డెన్ బ్రౌన్ అయ్యే వరకు బాగా కాలనివ్వాలి. అక్కడ చూసారా, one side complete colour change అయింది, అంటే the other side బాగా కాలింది అని అర్థం. ఆ టైంలో దాన్ని రివర్స్ చేసుకోండి. అంతే, మన ఈజీ అండ్ క్విక్ సొరకాయ రోటీ రెడీ అయిపోయింది. Thank you for watching this video.